ప్రజాస్వామ్యంలో ఎన్నికల స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాలని, ఓటర్లను ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకూడదని విశ్రాంత ఐఏఎస్ అధికారి జీవి కృష్ణారావు అన్నారు. గుంటూరు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల అవగాహన కార్యక్రమంలో కృష్ణారావు పాల్గొన్నారు. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా రాజకీయ నేతలు వ్యవహరించకూడదన్నారు. పోలింగ్ సమయంలో ఇబ్బందులు, అవాంఛనీయ ఘటనలు జరిగినా సీఎఫ్టీకి ఫోన్ చేసి సందేశం ఇవ్వాలని సూచించారు.
ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఎలక్షన్స్ అనేవి ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో జరగాలి అనేది అందరి ఉద్దేశం. ప్రజలందరూ ఆశించేది కూడా అదే. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఎందుకు జరగాలి అంటే ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ప్రతి ఓటరు కూడా తన మనస్సాక్షిగా తనకి ఏది మంచిది, ఏ క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ అనిపిస్తాడో ఆ క్యాండిడేట్ ఓటు వేయటానికి స్వాతంత్రం ఉండాలి, ఏ ఇబ్బందులు ఉండకూడదు. చాలా చోట్ల అంత ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగటానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఎలక్షన్ మెషినరీ వాళ్ళు ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా ఇలాంటి ఘటనలు జరగటము, తప్పులు జరగకుండా వీలైనంత వరకు శాయశక్తులా మనం కూడా కృషి చేసి అందరికీ ఓటర్స్ అందరూ వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవటానికి ఎంతవరకు మనం కృషి చేయగలం, ఎంతవరకు మనం దోహదం చేయగలం అనేది ఒక ఉద్దేశం. ఫ్రీ అండ్ ఫెయిర్ ఆపర్చునిటీ ఉండాలి. దానికోసమని రియల్ టైం బేసిస్లో వీలైనంత వరకు ఎంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆ వచ్చిన దాన్ని మన వివేచన ఉపయోగించుకుని ఇది క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యి ఇమీడియట్గా పరిహారం దొరికే విధంగా మనం కృషి చేస్తాం. ఇది మెయిన్ ఉద్దేశం.
గుంటూరు జిల్లాలో ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎవరైనా ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే క్రమంలో ఎదురయ్యేటటువంటి ఇబ్బందుల్ని ఈ ఎన్నికల వాచ్కి మీరు దృష్టికి తీసుకురావచ్చు. వారి యొక్క డెడికేటెడ్ ఫోన్ నెంబరు 8187828777. ఈ నెంబర్కి మీరు దృష్టికి వాట్సాప్ ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, కాల్ చేసి కానీ మీరు చెప్పినట్టయితే తక్షణమే మీ యొక్క సమస్యల్ని వారు అటెండ్